హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే శృతివనం వెళ్ళాలి అని చెప్పేసి మేమందరం కూడా రెడీ అయ్యాము. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు నుంచి వస్తున్నారనమాట. అంటే మా పిన్ని వాళ్ళు ఒక ఊరు నుంచి, మా పెద్దమ్మ ఒక ఊరు నుంచి, మా అమ్మ ఒక ఊరు నుంచి, చిన్ను ఒక ఊరు నుంచి అలా వస్తున్నారనమాట. అందరం గ్యాదర్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేనేంటంటే ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ ఫోర్కి అలా లేచానమాట. ఇంకా నేను డైలీ ఫోర్ ఫిఫ్టీన్కి అలా లేస్తాను కదా, ఇవాళ కాస్త తొందరగానే లేచాను. ఎందుకంటే ఇంకా పూజ అలా ఉన్నాయన్నమాట, పూజ చేసుకోవాలి కదా శ్రావణ శుక్రవారం అని చెప్పేసి ఆ రోజు అయితే పూజ చేసుకున్నాను లేచి. తర్వాత టిఫిన్ అంతా చేసేసి మా వారికి ఇచ్చేసాను. ఇంకా తర్వాత వీళ్ళు కొంచెం లేట్గా వచ్చారనమాట, టెన్కి అలా వచ్చారు. టెన్ టెన్ ఫిఫ్టీన్ లెవెన్ అలా అయ్యిందిలేండి. ఇంకా నేను అంతా టిఫిన్ తిని అంతా రెడీ అయ్యేసరికి కొంచెం టైం అయింది. ఇంకా మా పిన్ని వాళ్ళు మా ఊరు నుంచే వెళ్తారనమాట, అందుకని చెప్పేసి అక్కడికే వచ్చి నన్ను కూడా పికప్ చేసుకున్నారు. ఇక్కడ ఉంది కదా బుడత, మా చెల్లెలి బిడ్డ అనమాట. ఈ పాప చాలా క్యూట్గా ఉంటుంది, చిన్న పాప పెద్ద పాప అనమాట. అయితే నార్మల్గా ఏంటంటే మనకి దగ్గర ఏదైతే ఉంటుందో అది చూడదగిన ప్రదేశం అయినా కూడా ఇంకా చూద్దాంలే దగ్గరే కదా ఎప్పుడో ఒక్కసారి వెళ్దాంలే అని అనిపిస్తుంది అనమాట. కానీ నేనేంటంటే చాలా ఏళ్ళు అయిపోయింది మా ఇక్కడ దగ్గరికి వచ్చేసి, అయితే ఎప్పుడు వెళ్ళలేదండి, ఒక్కసారేమో వెళ్ళాను అంతే. ఇంత డెవలప్ అయిన తర్వాత అసలు వెళ్ళలేదన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులో నాకేం నచ్చుతుంది అంటే కదంబం చెట్లండి. ఇప్పుడే బ్లూమింగ్ స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా శ్రావణ మాసంలోనే కదా బాగా మొగ్గలు వచ్చేసి బాగా పువ్వులు అయితే పూస్తుంది. నేను డైరెక్ట్గా అయితే అసలు చూడలేదండి. ఇంతకుముందు ఏంటంటే కార్తీక మాసంలో అక్కడికి వెళ్ళాను కదా స్టెప్ గుడికి, అప్పుడైతే చూశాను. కానీ పువ్వులు అయితే లావుగా అయిపోయాయి. అవి ఇంతలా ఉంటాయా, నేను చూసినవేమో సన్నగా ఉండేవి అని అనుకునేదాన్ని అనమాట. కానీ శ్రావణ మాసంలోనేనంట వచ్చేది ఆ పువ్వులు. ఇంకా బ్లూమింగ్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా సన్నగా ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి అలా పడితే నేను ఒక రెండు దాకా తెచ్చుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా అని చెప్పి. మేమేమో ఫస్ట్ వచ్చేసామన్నమాట, మా పెద్దమ్మనేమో సెకండ్ వచ్చేసింది, తర్వాత అమ్మ చిన్ను అయితే థర్డ్ వచ్చేసారు. చిన్ను ఏంటంటే ఇంకా హోమ్ సిక్ హాలిడేస్ కాబట్టి అమ్మ వాళ్ళ ఊరు నుంచే వచ్చాడనమాట. అంటే నాన్న వెళ్ళి తీసుకొచ్చాడు, ఇంకా వాడు అక్కడి నుంచే వచ్చాడనమాట. అందరం కలిసి ఒక రోజంతా కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి వచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత మా ఊరికైతే వెళ్ళిపోతాము. ఏంటంటే మా చెల్లి మా వాళ్ళు ఎందుకు వచ్చారంటే చిన్ను వచ్చాడు కదా, కొంచెం సరదాగా అలా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అందరు వచ్చేసారు.
నాకేమనిపిస్తుంది అంటే ఇయర్లీ వన్స్ ఇలా ఫ్యామిలీ మీటింగ్స్ అలా పెట్టుకున్నాము అంటే సరదాగా మనకు ఆ ప్రేమలు కూడా ఎక్కువైపోతాయి కదా, అలా ఉంటుందన్నమాట. ఎప్పుడో కలిసామా, ఎప్పుడో ఫోన్ చేసామా అనేది కాకుండా ఇయర్లీ వన్స్ ఇక్కడ ఎక్కడో ఒక చోటికి పిక్నిక్కి అలా వెళ్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. మీరేమంటారు? మీరు కూడా వెళ్తారా అప్పుడప్పుడు? మేము ఎప్పుడో కానీ వెళ్ళామండి. అయితే శృతివనంకైతే ఈసారి శృతివనం అయితే చూద్దాము అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా లాంగ్ అయితే వెళ్దాంలే అనుకున్నాము, కానీ నేనైతే అనుకున్నాను, కానీ మా చెల్లి ఇంకొక చెల్లి ప్రెగ్నెంట్ అనమాట. తనకు చాలా ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ ఇంకొక చెల్లికి ఇద్దరు పిల్లలే, తనతో పిల్లలతో చాలా ఇబ్బంది పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళే ప్లాన్ చేశారు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది కొండ కదండి, బాగా మష్రూమ్స్ అయితే ఎక్కడ చూడు మష్రూమ్సే వచ్చేసాయి. ఇంకా వైట్ మష్రూమ్స్ అనమాట. ఈ మస్ మష్రూమ్స్లో కూడా పాయిజనస్ ఉంటాయంటండి, అవి ఎలా తెలుసుకోవాలో కూడా నాకు తెలీదు. ఇంకా ఇక్కడ గార్డెన్లో అయితే కూర్చున్నారు మా అమ్మ వాళ్ళు. ఏంటంటే ఈవినింగ్ వరకు మనకు టైం ఉంది కదా, అన్నం తినేసి కొంచెం సగం చూసేసి తర్వాత అన్నం తినేసి ఆ తర్వాత మిగతా సగం చూసేసుకొని ఇంటికైతే వెళ్దాం అనుకున్నాము. అయితే అప్పటికి ఏమీ వర్షం సూచన ఏం లేదండి, కాకపోతే సడన్గా వర్షం పడిందనమాట, బాగా పడింది. అయితే ఈ పువ్వులల్లా ఎక్కడుంటాయంటే బయట కొండలో ఉంటాయి కదా ఈ పువ్వులు, అవి కూడా వేశారండి, చాలా బాగున్నాయి. కొన్ని మనకు తెలియని పుష్పాలు కూడా ఇందులో అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడంతా వర్షాకాలం కదా, బాగా బ్లూమ్ అయిపోయి ఎక్కడ చూడు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట గార్డెన్ అయితే. ఈ టైంలో వస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే చల్లగా ఉంటుంది, వెదర్ అంతా కూడా ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఒక సైడ్ అంతా కూడా దేవగన్నేరు చెట్లు వేశారండి. మా సైడ్ ఏంటంటే ఒక్కటే రకం ఉంటుంది అనమాట, అంటే పూర్వకాలం నుంచి ఉంది మా ఊర్లో అయితే ఒక చెట్టు, అది మాత్రం రెడ్ కలర్ వైట్ కలర్ ఏదో సమ్ ఉందండి, అది నాకు అంతగా గుర్తులేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా, ఎన్ని రకాలు అసలు. కొన్ని అయితే కింద పడిపోయాయి, ఇంకా వాటినైతే పాడైపోయినాయా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే అన్నీ తెచ్చుకోవాలనిపించింది, ఎందుకంటే దేవుడికి ఇష్టం కదా. కాకపోతే కింద పడినాక ఎందుకులే అని చెప్పి నేను తీసుకొచ్చుకోలేదు. ఇక్కడ ఏంటంటే కదంబం చెట్లు కూడా రెండు అయితే ఉన్నాయండి. ఒకటేమో పెద్ద చెట్టు ఉంది, ఇంకొకటేమో చిన్న చెట్టు ఉంది. ఇంకా ఇక్కడంతా కూడా దేవగన్నేరు చెట్లు, వైట్, తర్వాత పెటల్స్ పెద్దగా ఉన్న పెటల్స్, అలా రకరకాలు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. ఇన్ని రకాలు ఉంటాయా అని అయితే నేను అనుకున్నాను అనమాట. చాలా రకాలు ఉన్నాయండి.
చిన్నుగాడికి తర్వాత బుజ్జిపాపకి ఇద్దరికి ఎంత హ్యాపీగా ఉందో, ఎట్లా ఆడుకున్నారంటే చాలాసేపు ఆడుకున్నారనమాట. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలకి వీక్లీ వన్స్ అలా పిలుచుకొని రావచ్చు అనమాట, ఎందుకంటే దగ్గరగా ఉన్న వాళ్ళు అనమాట. ఇంకా ఇక్కడ ఏంటి అంటే శృతివనం అంటే వైఎస్ఆర్ గారు చనిపోయారు కదా, ఆ ప్లేస్కు దగ్గరలో అనమాట. పావురాల గుట్ట అని దీనికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. అక్కడ ఎందుకని చెప్పేసి వాళ్ళేమో ఆయనకు గుర్తుగా ఇక్కడైతే స్మృతివనం అయితే నిర్మించారనమాట. చాలా చెట్లు అండి, బోలెడన్ని చెట్లు ఉంటాయి అసలు. అన్నీ ఇన్సెక్ట్స్ అనమాట, ఎక్కడ చూడు గూళ్ళు పెట్టింటాయి, చాలా బాగుంటుంది అసలు. ఇంకా వర్షం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఎట్లా పడిందో. మేము అక్కడక్కడ షెల్టర్స్ ఉంటాయన్నమాట, అంటే కొంచెం చాలా బాగుంటాయి అవి. అందులో ఉన్నా కూడా పడతా ఉన్నాయండి. ఇంకా స్ట్రైట్గా ఇలా అలా పడితే ఏమవ్వదు, కానీ ఇంకా క్రాస్గా పడింది అనుకోండి అంతా అందరం తడిచిపోవాల్సిందే అనిపిస్తుంది. మా అదృష్టం బాగుండి తొందరగానే స్టాప్ అయిపోయిందనమాట. ఇంకా అంతా తిరిగితే బురద బురదగా అలా ఉంటుందేమో అనుకున్నాను నేను, కాకపోతే అస్సలు లేదండి, చాలా బాగుందనమాట. వర్షం పడినా కూడా మొత్తం గడ్డేమో పీల్చుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఒక మూలకైతే దిగుడు బావి ఉంటుందండి, మొత్తం గ్రిల్ అయితే వేశారనమాట. ఎందుకంటే మ్యాక్సిమం శృతివనం ఇలా పార్కులు అంటే పిల్లల్ని ఎక్కువ పిలుచుకొని వస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి చుట్టూ కూడా గ్రిల్ వేసి తాళం అయితే వేసేసారు. వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళడానికి తాళం తీసుకొని అలా వేశారనమాట. అది కూడా మంచిదే కదా, ఎందుకంటే అందరు కూడా పిల్లలు పార్కుకు వస్తారు, కొంచెం పెద్దలు ఏమారినా కూడా అక్కడ చూడ్డానికి వెళ్ళి చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కదా. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే వైట్ అనమాట ఇవి, ఇది ఒక రకం అనమాట. పెటల్స్ ఏమో పెద్దగా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుందండి, ఎన్ని కాసాయో అనమాట. ఇదైతే ఏంటంటే కోడి జుట్టు పూలు అంటారు కదా, అవే అండి, ఒక రకంగా ఉన్నాయన్నమాట అవి. చిన్న చెట్టుకే బోలెడన్ని పువ్వులు అయితే పూసాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే తేనెటీగలు ఎన్ని ఉన్నాయో అసలు, చాలా ఎక్కువగా ఉన్నాయి. మా చిన్న బుజ్జిది ఏంటంటే వాళ్ళమ్మని చూస్తేనే ఏడుస్తుందండి. ఇంకా ఏంటంటే ఎప్పుడు తనే ఎత్తుకోవాలి అంటే అవ్వదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అమ్మ కొంచెంసేపు నేను కొంచెంసేపు అలా ఎత్తుకున్నాం అనమాట. తర్వాత ఇక్కడైతే ఫోటోషూట్లు విపరీతంగా జరుగుతున్నాయండి, చాలా ఎక్కువ అనమాట. చిన్ను తర్వాత పాప మేము అందరం కూడా చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. నేను ఆల్రెడీ ఒక వీడియో షార్ట్ వీడియో పెట్టానండి, చూసారో లేదో మీరు. అక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసినవి పెట్టానన్నమాట. ఎందుకంటే తర్వాత క్రాస్ ఉన్నవి కొంచెం షార్ట్స్కి ఒకలా తీయాలి, తర్వాత ఫుల్ వీడియోకి అయితే ఒకలా తీయాలి అని చెప్పి ఇంకా కొన్ని అలా కొన్ని ఇలా తీసానమాట. ఇంకా తర్వాత బాగా తిరిగేసి సగం అయితే తిరిగేసి తర్వాత అయితే ఇంకా తిందాంలే అనుకున్నాము. తిని ఇప్పుడేంటంటే లోపల అలో చేయట్లేదండి, లేకపోతే చాలామంది లోపలే తినేవాళ్ళట. ఇంకా ఇప్పుడేంటంటే మొత్తం గలీజ్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు లోపలైతే అలౌ చేయట్లేదు. తర్వాత దీ దీనికి ఆపోజిట్లో ఉద్యానవనం అని ఉంటుందండి, మెడిసినల్ ప్లాంట్స్ అనుకుంటా అవి. అక్కడైతే షెల్టర్స్ వేశారు, అక్కడైతే తినడానికి చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇదేంటంటే ఫారెస్ట్ ఏరియా కదా, అయితే కోతులు విపరీతంగా ఉంటాయండి. అమ్మనేమో పనస పండ్లు అయితే తీసుకొచ్చిందనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే తీసుకొని వెళ్ళిపోయాయి, అది ఎవరు తినలే, దానిలో కోసమే తెచ్చినట్టు అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ మొగలి చెట్లు అని చెప్పి ఎన్ని ఉన్నాయో, మేము తినేసి కాసేపు అక్కడే కూర్చొని తర్వాత అయితే వచ్చేసామన్నమాట. పిల్లలకు ఇలాంటి ప్లేసెస్ చూపించామనుకోండి, మొగలి చెట్టు ఇలా ఉంటుంది నాన్న, తర్వాత ఎర్రచంద్రం చెట్లు ఇలా ఉంటాయి, మనం చూడని అంటూ కొన్ని ఉంటాయి కదండి, అవైతే ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పేసి చూడొచ్చు అనమాట. ఎర్రచందనం అయితే నిజంగా ఎర్రగానే ఉంటుందా అని చెప్పేసి కొందరు అలా కట్ చేసినట్టున్నారు, అంటే గోరుతోనే లేండి, ఎర్రగా ఉందన్నమాట. తర్వాత ఈత చెట్లు అని చెప్పి, తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ చెట్టు కూడా ఉందండి. ఎన్ని ఉన్నాయో ఏనుగు చెట్లు అని చెప్పి, ఏనుగులాగా ఎంత లా ఉంటుందో ఆ చెట్టు చూపిస్తాను చూడండి. ఇదే అనమాట ఏనుగు చెట్టు, బోలెడంత పెద్దగా ఉంటుందండి, లావు కూడా ఏది కూడా లేదనమాట, అంతలా ఉంటుంది. ఇదేంటంటే బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకు కూడా చాలా బాగుందన్నమాట. అన్ని చెట్ల మధ్యలో కాబట్టి కొంచెం చిన్నగా ఉంది ఇదైతే. ఇక్కడంతా కూడా కొంచెం డౌన్లో ఉంటుంది అనమాట ఈ ఏరియా మొత్తము. ఇంకా కొంచెం అప్లోకి వెళ్తే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటుంది అనమాట. తర్వాత పూల చెట్లు, తర్వాత గార్డెన్ ఏరియా ఎంత బాగుంటుందో అసలు, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కానీ తిరిగి తిరిగి బాగా అలసట వచ్చి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అనిపిస్తుంది అనమాట. కానీ కూర్చొని స్పెండ్ చేయాలి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఇలాంటి పిల్లలతో స్పెండ్ చేయాలి అంటే ఇక్కడికి రావడమే చాలా బెస్ట్ అనిపించింది నాకు. నాకేంటంటే ఇన్నాళ్ళు చిన్నుని పిలుచుకురాలేదు ఈ పార్కుకి అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాను అనమాట. వచ్చి కొంచెంసేపు ఎంజాయ్ చేసింటే బాగుండేది అని అనిపించింది. అయితే ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా టవర్ టవర్ ఉంటుందండి, అంటే ఒక ఐదు అంతస్తులు అలా ఉంటుందన్నమాట. ఆ టవర్ పైకి ఎక్కి చూసామనుకోండి అంత వ్యూ అంతా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఎంత అందంగా ఉంటుందో.
ఇక్కడున్న చెట్లు ఏంటంటే మనం ఎప్పుడు వాటి పేర్లు కూడా వినిండం అనమాట. నేనేంటంటే నిమ్మగడ్డి ఉంటుంది కదా, చాలా ఏళ్ళ క్రితం మా వారు ఒక ఫామ్ విజిట్కి పోయినప్పుడు ఒక మొక్క తీసుకొచ్చాడనమాట. అదైతే పెడితే చాలా రోజులే ఉండింది. తర్వాత ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు కొన్ని మొక్కలు పోయాయి అని చెప్పాను కదా, అందులో అది కూడా ఉందన్నమాట. అదైతే పోయింది అని చెప్పేసి మళ్ళీ కూడా ఇక్కడ తీసుకొచ్చుకున్నాను అనమాట. అడిగే తీసుకొచ్చానులేండి, ఏం అడగకుండా తీసుకురాలేదు. ఇంకా అది బతుకుతుందో లేదో కూడా నాకు అర్థం కాలేదనమాట. ఇంకా తర్వాత కాసేపు అంతా కూర్చొని తర్వాత అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఫైనల్గా ఏంటంటే ఒక గార్డెన్ ఉంటుంది. ఆ గార్డెన్ ఏంటంటే బటర్ఫ్లై ఆకారంలో ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా అదే అనమాట. ఇవి పువ్వులు కూడా వెరైటీ ఉన్నాయండి కొన్ని కొన్ని. ఇదంతా చూడు, పైకి వెళ్ళి చూస్తే బటర్ఫ్లై ఆకారంలో ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.